చెప్పొద్దా?
అది కట్టుకో మూతికి.
వెంకటకృష్ణ నమస్తే. ఎట్ట ఏం సంగతి?
కనపడుతుందా? అబ్బా!
ఆశ
ఇప్పుడు ఎట్లా పెద్ద అమ్మాయి దగ్గరే ఉంటున్నావు నువ్వు? సీజన్ వచ్చేసింది, ఏదైనా మంచాన పడిపోయాడు.
ఉమ్. మంచాన పడిపోయాడు.
ఇప్పుడు ఉండే పరిస్థితి ఇది. ఇక్కడంతా ఇక్కడ సిచ్యువేషన్ అయితే పరిస్థితి ఏంటంటే ప్రోగ్రామ్ చేయలేని పరిస్థితి.
నోటికేసుకో, నోటికేసుకోది.
ఉమ్. ప్రోగ్రాలు చేయలేవు.
కళాకారులకు, కళా ప్రేక్షకులకు, కళా అభిమానులకు అందరికీ కూడా నేను చెప్పబోయేది ఏంటంటే, మేకప్ మేను వెంకటకృష్ణ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరు. అతని పరిస్థితి ఇప్పుడు ఏంటంటే ఆరోగ్యం బాగలేని దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాడు.
ఉమ్.
మీకు తోచిన సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. అలాగే మా రూమ్ తరపున, మా శిష్య బృందం తరపున ఏదో మాకు చేతనైనంత వరకు కొంతవరకు సహాయం చేశాము.
నెల్లూరు
మీరు ప్రతి ఒక్కరు కూడా స్పందించి ఆ కళాకారుడికి ఏదో సహాయం చేస్తారని మేము ఈ వీడియో తీయటం జరుగుతుంది. మారుతి, ఏదో నీ మాటలతో రెండు చెప్పు దగ్గర.
గత రెండు నెలల నుంచి టీబీతో నెల్లూరులో హాస్పిటల్లో ఉన్నాడు. బాగా ఇబ్బందిగా, ఎక్కువగా ఆరోగ్యం దెబ్బతినిపోవడంతో ప్రోగ్రాలు చేయలేక ఇంటి దగ్గరే నివాసం, ఇంటి దగ్గరే ఉంటున్నాడు.
తిండి కూడా
మందులకు కానీ తిండికి కానీ ఎటువంటి పరిస్థితి ఎవరూ లేరు చూసుకునేవాళ్ళు, బాధపడుతున్నారు. కళాకారుల తరఫున మన కళాకారులందరూ కలిసి ఎం వెంకటకృష్ణ మేకప్ ఆర్టిస్ట్ అతనికి ఏదన్నా సహాయం చేయవలసిందిగా మన కళాకారుల తరఫున కోరుకుంటున్నాం.
కళాకారులు ప్రముఖ
నా యొక్క శిష్యుడు బద్దిపూడి జనార్దన్ గారు సహాయార్థంగా ఒక వెయ్యి రూపాయలు ఇస్తున్నాడు. ఇచ్చి నీ చేతికి
పట్టుకో.
మీరు ఎవరైనా సహాయం చేయదలుచుకున్న దాతలు ఆ స్క్రీన్ పైన ఉన్నటువంటి నంబర్లకు కాల్ చేసి సంప్రదించి వాట్సాప్ చేయవలసిందిగా మరి మరి కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.